అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీకోసం యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. So let's get started. Universe, please give reading for my collective. Please give reading for my collective. What my collective need to know right now. What my collective need to know right now. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ కాబట్టి ఏదైతే మెసేజెస్ మీతో రెజొనేట్ అవుతుందో అది మాత్రం తీసుకోండి. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే ఇది మీ రీడింగ్ కాదని చెప్పేసి అర్థం చేసుకోండి. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియచేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో చూద్దాం మరి మెసేజెస్ ఏంటి మీకోసం యూనివర్స్ నుంచి. Universe, please show me the messages for my collective. What my collective need to know right now. What my collective need to know right now. Ace of Cups ఏంటంటే రీడింగ్లో కూడా వచ్చింది. ఏస్ ఆఫ్ కప్ కప్స్ మళ్ళీ తిరిగి వచ్చింది. Okay, the patient witch, King of Cups, the Star. చాలా స్ట్రాంగ్గా రీసెంట్ ఎనర్జీస్లో మీ మీ చుట్టూ, మీ సరౌండింగ్స్లో, మీ ఎనర్జెటిక్ ఫీల్డ్లో సమ్వన్ ఎవరో న్యూ న్యూ ఎనర్జీ మీ లైఫ్లోకి ఎంటర్ అయ్యేది చూపిస్తూ ఉంది. అందుకని నిన్నటి రీడింగ్లో కూడా సేమ్ ఆల్మోస్ట్ ఇలాంటి మెసేజెస్, న్యూ లవ్ అనేది ఎంటర్ అవ్వడము, ప్రపోజల్ రావడం లాంటిది ఇది చూపిస్తుంది అనమాట. So King of Cups energy కొంతమందికి ఈ పర్సన్ ఎవరు అని అంటే ఆల్రెడీ ఫీలింగ్స్ని హోల్డ్ చేసి పెట్టుకోవడము, ఎక్స్ప్రెస్ చేయకుండా సైలెంట్గా ఉండడం లాంటిది కూడా జరుగుతూ ఉండొచ్చు. సో అలాంటి పర్సన్ మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అని చెప్పేసి చూస్తూ ఉన్నారు. అందుకే అప్రోచ్ అయ్యి ఏస్ ఆఫ్ కప్తో ఒక న్యూ బిగినింగ్ మీతో లవ్లో స్టార్ట్ చేయాలి అన్నది చూపిస్తుంది అనమాట. అండ్ చాలామందికి ఇదేంటి అని అంటే ఇది వచ్చేసి విష్ ఫుల్ఫిల్మెంట్. The star వచ్చేసి ఇది చాలా చాలా స్ట్రాంగ్గా ఎంతో టైం నుంచి వెయిట్ చేసిన విష్ అనమాట. ఇది డిలేడ్ విష్, అంటే ఎప్పుడో జరగాల్సింది మేబీ ఎనర్జెటికలీ మీరు రెడీగా లేరు, మేబీ సమ్ సార్ట్ ఆఫ్ పాస్ట్ ఎనర్జీస్ని రిలీజ్ చేయడము, ట్రామాస్ని రిలీజ్ చేయడము, హీల్ అవ్వడము, ఇలాంటిది ఏదైనా నడుస్తూ ఉండిండొచ్చు మీ లైఫ్లో. సో అందుకని చెప్పేసి ఎప్పుడో జరగాల్సింది కాస్త మళ్ళీ ఇప్పుడు తొందరలో జరగబోతుంది, డిలేడ్ విష్ అనేది చూపిస్తుంది. సో అందుకనే లవ్కి సంబంధించి మాత్రము డెఫినెట్లీ ఏదో విష్ అనేది మీకు ఫుల్ఫిల్ అవ్వబోతుంది అన్నట్లు చూపిస్తుంది. అండ్ ఓవరాల్గా ఇది వచ్చేంత వరకు మీరు ఎప్పుడు వస్తుంది ఏంటి అని చెప్పేసి వెయిట్ చేసుకుంటూ ఉండాల్సిన అవసరం లేదు. పేషెంట్ which కాబట్టి పేషెంట్గా ఉంటే సరిపోతుంది. మీ వర్క్ మీరు ఫోకస్ చేసుకుంటూ ఉండడము, మీరు మీ ఇంకా లైక్ మీ ట్రాన్స్ఫర్మేషన్ మీద, మీ సెల్ఫ్ లవ్ జర్నీ మీద, దీని మీద ఫోకస్ చేస్తే సరిపోతుంది. అంటే డిస్ట్రాక్ట్ అయ్యి ఉండడం బెస్ట్ అన్నట్టు చూపిస్తుంది అనమాట. సో కాబట్టి ఎప్పుడైతే ఎందుకు అని అంటే పేషెన్స్ ఉండాలి ప్రస్తుతానికి. ఎందుకు అని అంటే మీరు ఎక్కువగా వెయిట్ చేస్తూ ఉన్నారు అనుకోండి, టైం ఇంకా డిలే అవుతుంది, ఇంకా జరగలేదే అన్న ఫీలింగ్ వస్తుంది అనమాట. సో అందుకని కొంచెం కొంచెం పేషెంట్గా ఉండి మీరు మీ ఎనర్జీని వేరే థింగ్స్ మీద డిస్ట్రాక్ట్ చేయండి అన్నట్లు చూపిస్తుంది. సో చాలా స్ట్రాంగ్గా ఇది వచ్చేసి మెసేజ్. ఓకే, మీ నిన్నటి రీడింగ్లో వచ్చింది, మళ్ళీ ఇవాళ రీడింగ్లో చాలా స్ట్రాంగ్గా వస్తుంది. సో కలెక్టివ్లో చాలామందికి సింగిల్స్గా ఉన్న వాళ్ళకు మేబీ మీరు కొత్త సైకిల్స్లోకి ఎంటర్ అవ్వడం లాంటిది, న్యూ లవ్ అనేది రావడం లాంటిది జరిగే పాసిబిలిటీ ఉంది. Okay, so ace of cups, ace of cups, do you feel that in your heart that's potential dear? So ఇప్పుడు ఇప్పుడు చెప్పిన ప్రకారంగా, నిన్నటి రీడింగ్ ప్రకారంగా కూడా ఈ న్యూ లవ్ అనేది మీ లైఫ్లో రాబోతుంది, మీకు తెలుసు. అంటే ఇక్కడ ఏంటి అని అంటే ఇప్పుడు చెప్పిన వెంటనే కొంతమందికి వెంటనే ఎనర్జెటికలీ మనము ఫీల్ అవుతాం. అందుకని మనం సైలెంట్గా ఉంటే, కాన్షియస్గా ఉంటే అర్థమవుతుంది అనమాట. సో ఇప్పుడు మీరు ఇది డౌట్ పడుతూ ఉన్నారు, అది జరగదులే అని చెప్పేసి ఇలా క్వశ్చన్ మార్క్ ఏదైనా ఉంది అని అంటే మీ మైండ్లో కొంచెం సైలెంట్గా ఉండి మీ ఇంట్యూషన్ మీద ఫోకస్ చేస్తే డెఫినెట్లీ మీకు ఆన్సర్ అనేది తెలుస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఏంటి అని అంటే do you feel that in your heart, మీ మనసులో మీరు ఫీల్ అవుతున్నారా అంటే ఇది ఖచ్చితంగా జరుగుతుంది అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్ చూపిస్తుంది. సో కనెక్షన్స్ ఇంప్రూవ్మెంట్కి సంబంధించి, రిలేషన్షిప్కి సంబంధించి మీరు ఏదైతే విష్ అనుకుంటున్నారో అది నెరవేరబోతుంది అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్ చూపిస్తుంది. అండ్ ఇంకోటి ఇక్కడ ఏంటి అని అంటే మీకు చాలా స్ట్రాంగ్గా ఇది ఈ రీడింగ్స్లోనే ఇలా మెసేజ్ రావడం కాదు, ఇది చాలా స్ట్రాంగ్గా మీ మనసుకు కూడా తెలుసు. మీరు ఈ మెసేజ్ విన్నప్పుడు, లవ్ లైఫ్ గురించి ఆలోచించినప్పుడు కంప్లీట్లీ హీల్ అయ్యారు అని అంటే మీ మనసులో ఒక type of excitement, butterflies feeling వస్తుంది, రైట్? అలాంటి ఫీలింగ్ వస్తుందన్నమాట. సో అది మీకు ఇండికేషన్ అలా వస్తుంది అంటే జరుగుతున్నప్పుడు మనకి అనిపించడం నార్మలే, కానీ ఇంకా ఏం గుడ్ న్యూస్ రాలేదు, ఇంకా ఏం జరగలేదు. బట్ సడన్లీ ఉన్నట్లుండి టీవీ చూస్తూ ఉన్నప్పుడు, లేకపోతే ఏదో ఫోన్లో స్క్రోల్ చేస్తూ ఉన్నప్పుడు హఠాత్తుగా ఒక కైండ్ ఆఫ్ మనసులో ఒక ఫీలింగ్ వస్తుంది, అంటే ఏదో తెలియని హ్యాపీనెస్ అనిపిస్తుంది అనమాట. సో అది వచ్చేసి ఫీలింగ్, అది మీ మనసు మీకు చెప్పడం అనమాట. So something good is going to happen, ఏదో తొందరలో గుడ్ న్యూస్ వినబోతున్నారు అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. అందుకనే ఇక్కడ పర్టికులర్లీ లవ్కి సంబంధించి, రిలేషన్షిప్స్కి సంబంధించి ఏదైనా మీరు ప్రస్ అంటే స్పెషల్లీ హీల్ అయిపోయి అంత నార్మల్గా ఉన్నారు, మీ లైఫ్ ఇప్పుడు కంటిన్యూస్లీ ముందుకు నడుస్తుంది అని అంటేను సడన్లీ నేను రెడీ అని అనిపించింది మీకు. అనిపించి అంటే నేను రిలేషన్షిప్లో వెళ్ళడానికి, నేను ఇప్పుడు రిలేషన్షిప్కి సంబంధించి ఏదైనా డీల్ చేయాలంటే నేను రెడీగా ఉన్నాను అని చెప్పి మీరు ఎప్పుడో అనుకున్నారు. సో దానికి రెడీ అయిన వెంటనే కొద్ది టైం తర్వాత మీకు మంచి ఫీలింగ్ అనిపించింది మనసులో నుంచి. అలాంటి ఫీలింగ్ అనిపించింది అని అంటేనే మీకు యూనివర్స్ చెప్తూ ఉంది ఏంటనంటే, ఎస్ నువ్వు ఏదైతే మనసులో ఫీల్ అవుతున్నావో అది కరెక్టే, తొందరలో ఈ లవ్ ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నావో అది జరగబోతుంది అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్ అనమాట. ఓకే, సో చాలా స్ట్రాంగ్గా చూపిస్తుంది. అండ్ కొంతమందికి ఏంటి అని అంటే మళ్ళీ కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీస్తో మీ చుట్టే ఉండి ఉండొచ్చు, మీ ఎనర్జెటిక్ ఫీల్డ్లోనే ఈ పర్సన్ ఉన్న ఛాన్సెస్ ఉంది. బట్ మేబీ మీరు రెడీగా లేరు, మేబీ మీరు ఈ పర్సన్ మీద మీకు ఇంట్రెస్ట్ లేకపోవడము, రిజెక్ట్ చేస్తూ ఉండడము ఇలాంటివి జరుగుతూ ఉండి ఉండొచ్చు. ఎందుకనంటే మీరు కరెక్ట్ టైం లైన్కి రావాలని చెప్పేసి. సో అందుకని అది జరగలేదు. బట్ ఇప్పుడు మీరు రెడీగా ఉన్నారు కాబట్టి ఈ పర్సన్ మీకు వచ్చి ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయడము, న్యూ బిగినింగ్ జరగడము పాసిబిలిటీ ఉంది అన్నట్లు చూపిస్తుంది. ఓకే, కొంతమందికి మీరు ఎక్స్పెక్ట్ చేయకపోవచ్చు, ఇది ఈ పర్సనా అని చెప్పేసి కూడా అనిపించే ఛాన్సెస్ ఉంది. ఓకే, అంటే హోల్డ్ చేసి పెట్టి దూరం నుంచి అబ్జర్వ్ చేయడము, మీ లైఫ్లో ఇప్పుడు ఏం నడుస్తుందని చెప్పేసి చెక్ చేసిన తర్వాత అప్రోచ్ అవ్వాలి అన్న ఉద్దేశంతో ఈ పర్సన్ డిస్టెన్స్ నుంచి మిమ్మల్ని చూ చూస్తూ ఉన్న ఛాన్సెస్ ఉంది. Okay, and King of Cups, always compose yourself before giving a response. So yes, ఇంకొక మెసేజ్ ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆల్రెడీ మనకు స్టార్టింగ్లో చెప్పేశాను. సో ఇప్పుడు second layer messages, compose always compose yourself before giving a response. ఇప్పుడు మీ ఇప్పుడు ఈ పర్సనే అనుకోండి మీ లైఫ్లోకి వచ్చారు అని అంటే, మీరు రెడీగా ఉన్నారు అని అంటే కామ్గా ఎమోషనలీ బ్యాలెన్స్డ్ ఉండి ఒక ఛాన్స్ ఇద్దాము, చూద్దాము ఎక్కడికి వెళ్తుందని ఫస్ట్ టెక్స్ట్ చేయడం లాంటిదో, కలిసి ఒకరొకరు అర్థం చేసుకోవడం లాంటిదో అలా చేయొచ్చు, స్టార్ట్ చేయొచ్చు. లేదు మీకు ఇష్టం లేదు అని అనుకున్నా సరే మీరు కామ్గా ఉండి ఎమోషనలీ బ్యాలెన్స్డ్ ఉండి రెస్పాన్స్ ఇవ్వడం అనమాట. ఓకే, సో కొంతమంది ఏమవుతుందని అంటే ఇష్టం లేదు అని అంటే వేస్ ఉంటుంది చెప్పేదానికి. ఏమవుతుందంటే ఎనర్జెటికల్లీ మీరు అలైన్లో బ్యాలెన్స్డ్ ఉన్నారు అని అంటే నో అయినా సరే ఎస్ అయినా సరే చాలా కామ్గా వస్తుందన్నమాట. నాకు ఇది నిజంగా లైక్ I appreciate, నాకు నిజంగానే ఇష్టం లేదు బట్ that's okay, నాకు చాలా హ్యాపీగా ఉందని చెప్పడం లాంటిదన్నమాట. సో ఇక్కడ ఏంటి అని అంటే మీ లైఫ్లో స్పెషల్లీ రిలేషన్షిప్స్కి సంబంధించి ప్రపోజల్స్కి సంబంధించి ఏదో వస్తుంది, చాలా స్ట్రాంగ్గా నిన్నటి రీడింగ్ నుంచి చూపిస్తుంది మనకి, రైట్? సో కాబట్టి మీరేంటి అని అంటే ఇప్పుడు దీనికి సంబంధించి రెస్పాన్స్ ఇచ్చే టైంలో కొంచెము ఎమోషనల్ బ్యాలెన్స్డ్ ఉండి కంప్లీట్లీ కాన్షియస్గా ఉండి మీకేమనిపిస్తుంది, మీరు ముందుకు వెళ్తారా ఈ సిచ్యువేషన్లో లేకపోతే పాజ్ తీసుకుంటారని కామ్గా ఉండి రెస్పాండ్ అవ్వాలి అన్నట్లు కూడా మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్ చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ ఇది ఒక సిచ్యువేషన్లోనే కాదు, ఫస్ట్ చాలా స్ట్రాంగ్గా అది చూపిస్తుంది కాబట్టి ఆ మెసేజ్. అండ్ మిగతా సిచ్యువేషన్స్లో కూడా అయి ఉండొచ్చు, వర్క్ రిలేటెడ్లో లేకపోతే ఇంట్లో ఫ్యామిలీ రిలేటెడ్కి సంబంధించి ఎవరైనా ఏదైనా మీతో మాట్లాడుతూ ఉన్నారు, స్పెషల్లీ ఈ ఎనర్జీ ఎవరైనా కామ్గా మాట్లాడుతూ ఉన్నారు అని అంటే ఈజీగా వస్తుంది, అది నార్మల్ థింగ్. ఓకే, ఎవరైనా ప్రశాంతంగా మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతున్నారు, ఏదైనా చెప్పాలి అని అంటే అప్పుడు మనం కూడా అదే ప్రశాంతత ఉండి ప్రశాంతంగా ఉండి మాట్లాడవచ్చు, రిప్లై ఇవ్వచ్చు, అది నార్మల్. కానీ ఎప్పుడైతే ఆపోజిట్ పర్సన్ మనల్ని ఇన్సల్ట్ చేయడం లాంటిదో, లేకపోతే కోపంగా మాట్లాడుతున్నారు, రూడ్గా బిహేవ్ చేస్తున్నారు అన్నప్పుడు, అప్పుడు మనం ఎప్పుడైతే మన ఎమోషన్స్ని కంపోజ్ చేసి సైలెంట్గా కామ్గా ఉండి రియాక్ట్ అవుతామో అది యాక్చువల్లీ మెయిన్ థింగ్. అప్పుడే తెలుస్తుంది మీరు ఎంత మెచ్యూరిటీ ఎంత ఇంప్రూవ్ అయ్యింది, మీరు ఎంత స్ట్రాంగ్గా ప్రజెన్స్లో ఉన్నారు అన్నట్టు తెలుస్తుంది అనమాట. సో కాబట్టి అది దానికి సంబంధించి జరిగే ఛాన్సెస్ ఉంది. ఇంట్లో వాళ్ళు, మీ వర్క్ ప్లేస్ సిచ్యువేషన్స్లోనో, లేకపోతే జనరల్ ఫ్రెండ్స్ అయినా సరే ఏదైనా అవుట్ సైడ్ సిచ్యువేషన్ రావచ్చు. కొన్ని కొన్నిసార్లు ఇది కూడా జరుగుతుంది, మనకు తెలియకుండానే రూడ్గా ఎవరైనా బిహేవ్ చేయడము ఇలాంటిది ఉంటుంది, రైట్? సో అలా చెప్పిన అలా చేసినప్పుడు మీరు రియాక్ట్ అవ్వడం అనమాట. ఓకే, సో ఏ విధంగా ఉంటుందో రియాక్ట్ దాని ప్రకారంగా రియాక్ట్ అవ్వాలి, రెస్పాండ్ అవ్వాలి అన్నట్టు చూపిస్తుంది. నాకు ఒక పర్సనల్ ఎక్స్పీరియన్స్ దీనికి సంబంధించి నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇష్టం లేని వాళ్ళు మీరు స్కిప్ చేసేయచ్చు. ఓకే, సో నేను జిమ్లో వర్కౌట్ చేస్తున్నప్పుడు లెగ్ ప్రెస్ మెషిన్ ఉంటుంది, రైట్? లెగ్ ప్రెస్ మెషిన్లో మినిమం వచ్చేసి ఫిఫ్టీ కేజీస్ పెడతారు, అది మినిమం వెయిట్ ఎవరైనా సరే చేసేది. ఓకే, బాయ్స్ వచ్చేసి కొంతమంది కొంచెం స్ట్రెంత్ ఎక్కువగా ఉన్న వాళ్ళు four hundred kgs, three hundred అలా త్రీ హండ్రెడ్ టు ఎక్కువ ఇంక్రీజ్ చేసి చేస్తారు. సో తక్కువ వెయిట్ చేయాలనుకున్న వాళ్ళకు ఆ వెయిట్స్ తీసేసి చేయాలన్నమాట. సో కాబట్టి ఎప్పుడైనా జిమ్లో ఉన్నప్పుడు రీరాక్ చేసేసేయాలి, మషిన్ యూస్ చేసిన వెంటనే రీరాక్ చేసేది ఉంటుంది. అయితే ఒకసారి ఒక అతను ఏం చేశాడు, ఫోర్ హండ్రెడ్ కేజెస్ ఏమో వెయిట్స్ పెట్టి ఆ లెగ్ ప్రెస్ మషిన్తో చేస్తున్నాడు. నేను చాలాసేపు వెయిట్ చేస్తున్నా, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ రిమూవ్ చేసి అంత ఓపిక ఉండదు, అది కష్టం, అన్ని వెయిట్ తీసి మళ్ళీ చేసి మళ్ళీ పెట్టడము అని అంటే. నేను మహా అని అంటే సెవెంటీ టు ఎయిటీ వరకే చేస్తాను. సో అన్నీ రిమూవ్ చేయడం కష్టం అవుతుంది, రైట్? సో అతను అయిపోగొట్టేసిన తర్వాత వెళ్దాము అని వేరే మషిన్కి వెళ్ళి యూజ్ చేశాను. కానీ ఎంతసేపటికి చూస్తున్నా ఆ మెష్ ఆ పర్సన్ వచ్చేసి ఆ వెయిట్స్ అనేది రిమూవ్ చేయట్లేదు అనమాట. ఓకే, సో ఇంకా నేనే ఫైనల్లీ వెళ్ళి అడిగాను, మీరు ఇంకా మషిన్ యూజ్ చేస్తున్నారా అని అడిగితే లేదు యూజ్ చేయట్లేదు అని అన్నారనమాట. అయితే can you please remove the weights అని అంటే, నేను కొద్దిసేపు ఆగిన తర్వాత నేను రిమూవ్ చేస్తాను, నాకు ఇప్పుడు రిమూవ్ చేయాలని లేదు అని చెప్పేసి ఆ పర్సన్ రెస్పాన్స్. ఓకే, కానీ అదే మూమెంట్లో మనం ఉంటే జనరల్ రెస్పాన్స్ ఎలా ఉంటుంది, కోపం కోపం వచ్చేస్తుంది, నేను యూజ్ చేయాలి, నాకు వెంటనే ఇది జరగాలి అని చెప్పేసి ఉంటుంది. సో ఆ మూమెంట్లో నేను కామ్ అయ్యి ఆ పర్సన్తో నేను చాలాసేపు నుంచి వెయిట్ చేస్తున్నాను, నేను మషిన్ యూజ్ చేయాలి, సో కాబట్టి ఈ వెయిట్స్ రిమూవ్ చేసేస్తే నేను ప్రశాంతంగా వర్కౌట్ చేసుకుంటానని కొంచెము స్ట్రాంగ్గా పవర్ఫుల్ వేతోనే చెప్పానమాట. ఆ పర్సన్కి అంత కామ్గా చెప్పినప్పటికి కూడా ఇరిటేషన్ వచ్చేసింది. వెయిట్స్ అన్నీ రిమూవ్ చేసేసి వెళ్ళేటప్పుడు అనడము వెరీ డామినేటింగ్ you are అని చెప్పేసి, ఒక అబ్బాయితో వచ్చేసి ఇలా మాట్లాడి వెయిట్స్ రిమూవ్ చేసి అని చెప్ప చెప్పావు, I don't like it, I felt very rude అని అన్నాడు. అంత ప్రశాంతంగా చెప్పినా సరే I felt very rude అని అన్నాడు అనమాట. సో అప్పుడు నేనుండి నాకు కూడా అలానే అనిపించింది, వెయిట్స్ రిమూవ్ చెయ్యి చెయ్యండి అని ప్రశాంతంగా అడిగినా చెయ్యను మళ్ళీ చేస్తానన్నప్పుడు నాకు అదే అనిపించింది, బట్ that's okay అని చెప్పేసి నా పని నేను చేసుకుంటున్నాను. ఓకే, కానీ లాస్ట్కి ఆ పర్సన్ కాన్షియస్నెస్కి అంటే ప్రజెన్స్కి వచ్చాడు. కొంచెం సేపు తర్వాత నా వర్కౌట్ అయిపోయింది, నేను ఇంకా వేరే మూవ్ చేసుకుంటూ ఉన్నాను. అప్పుడు వచ్చి తను చెప్పడం అనమాట, I'm really sorry, నేను చాలా వియర్డ్గా యాక్ట్ చేశాను, ఎందుకో ఒక అమ్మాయి వచ్చేసి నాకు నువ్వు ఇది చెయ్యి అని చెప్పేసరికి నేను తీసుకోలేకపోయాను. I know ఇప్పుడు నేను చూస్తే అది ఎంత స్టూపిడిటీగా ఉందో, ఎంత నేను నా మ్యాన్ పవర్, నేను ఒక అబ్బాయిని అన్న ఈగోలోకి వచ్చేసి ఈ విధంగా యాక్ట్ చేశానని చెప్పేసి అర్థమయ్యింది, but you reacted in a very well Teja అని చెప్పేసి చెప్పాడు అనమాట. ఓకే, సో మీకు అర్థమైంది రైట్? ఆ మూమెంట్లో మనకు ఎలా అనిపిస్తుంది అని అంటే, సో కోపం సీరియస్నెస్ ఉన్నప్పుడే మనం మన ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకొని కామ్గా మాట్లాడితే ఆ సిచ్యువేషన్ ఆ పర్సన్కి అర్థం కాకపోయినా వాళ్ళు తర్వాత వెళ్ళి అబ్జర్వ్ చేస్తారు దాన్ని. అందుకని ఆ తర్వాత అబ్జర్వ్ చేసిన తర్వాత ఓకే నేను ఇలా బిహేవ్ చే చేయకుండా ఉండాల్సింది అని చెప్పి మీరు నిజంగానే రైట్ ఎనర్జీలో ఉంటే కనుక ఖచ్చితంగా ఆ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చి ఖచ్చితంగా అపాలజైజ్ చేస్తారు. ఓకే, సో కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎప్పుడైనా సరే మీ లైఫ్లో మీరు ఏదైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అని అంటే నా ఎనర్జీ ఎలా ఉంది, నేను కరెక్ట్గా ఉన్నానా, ఈగోయిస్టిక్ బిహేవియర్లో ఉన్నానా అని చెప్పి చెక్ చేసుకోండి. మీరు హంబుల్గా కైండ్నెస్తో నిజంగానే ఎలాంటి ఎక్స్పెక్టేషనో ఏ బాధ లేకుండా ప్రశాంతంగా మాట్లాడారనంటే అది ఖచ్చితంగా రిఫ్లెక్ట్ అవుతుంది. సో అందుకని ఇక్కడ మీకు అదే రెస్పాన్స్ చూపిస్తుంది. ఇక్కడ ఫ్యామిలీ అవ్వనివ్వండి, ఫ్రెండ్స్ అవ్వనివ్వండి, కంపెనీలో లేకపోతే ఇలా బయట ఎవరైనా డిఫరెంట్ ప్లేసెస్లో వచ్చి మీతో రియాక్ట్ అయినప్పుడు కామ్గా ఉండి ఎమోషనల్లీ బ్యాలెన్స్డ్ ఉండి ఆన్సర్ ఇవ్వండి, రెస్పాన్స్ చేయండి. సో దానికి తగ్గిన ఫలితం మీకు అప్పుడు రాకపోయినా మెల్లిగా వస్తుంది అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్ అనమాట. అండ్ అక్కడ ఇంకొకటి ఏంటి అని అంటే మీకు అర్థమవుతుంది మీరు ఈ ఎనర్జీలో వచ్చారు అని అంటే మీరు చాలా స్ట్రాంగ్గా హై వైబ్రేషన్లో ఉన్నారు, మెచ్యూరిటీ ఇంప్రూవ్ అయ్యింది అని చెప్పేసి మీకు కూడా ఒక ఇండికేషన్ అనమాట. సో ఇది వచ్చింది అని అంటే మీ రిలేషన్షిప్కి రెడీగా ఉన్నట్లు. సో ఎప్పుడైనా సరే రిలేషన్షిప్లో కమిట్మెంట్లో ఉండాలి స్ట్రాంగ్గా అని చెప్పేసి అనుకుంటున్నారు, లెసన్స్ నడుస్తూ ఉన్నాయి కొంతమందికి స్పెషల్లీ రిలేషన్షిప్లో అని అంటే మీరు ఈ ఎనర్జీకి రావాలని చెప్పేసి యూనివర్స్ మీకు ఆ టెస్ట్ చేస్తుందని గుర్తుపెట్టుకోండి. ఎమోషనల్ మెచ్యూరిటీ కావాలి, డిసిప్లైన్ కావాలి, ఏదో లవ్ అంటే జస్ట్ సొసైటీలో ఉన్న విధంగా కాకుండా అదొక కైండ్ ఆఫ్ రెస్పాన్సిబిలిటీ, ఒకరినొకరు అర్థం చేసుకుని సపోర్ట్ చేసుకుంటూ ఎక్స్పెక్టేషన్సే కాకుండా ముందుకు వెళ్ళాలి అన్నది ఇప్పుడు యూనివర్స్ టీచ్ చేస్తుంది. సో రిలేషన్షిప్కి సంబంధించి అలాంటిది జరిగింది అని అంటే మీరు ఆ పొజిషన్కి వచ్చారు, మీరు ఇంకా రిలేషన్షిప్కి రెడీగా ఉన్నారు, న్యూ బిగినింగ్లోకి వెళ్ళొచ్చు అన్నట్లు ఒక ఇండికేషన్ అనమాట. ఓకే, I hope అది క్లియర్గానే ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను విత్ ఎగ్జాంపుల్. సో ఎస్, ఇది వచ్చేసి మీకు మెసేజ్ ఇక్కడ ఇప్పుడు. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి the patient witch, learn to get comfortable with sitting still whenever necessary. ఇది నేను అసలు ఇది ఎంత అంటే ఎంత చెప్పమంటే అంత చెప్పాలనిపిస్తుంది నాకు ఈ మెసేజ్. అసలు ఈ మెసేజ్ కనుక ఫాలో అవుతే ఎలాంటి డిస్టర్బెన్సెస్ ఉండవు లైఫ్లో, అస్సలు ఉండవు. ఎందుకనంటే ఇది చేయలేదు, ఇది చేయలేకపోవడమే మెయిన్ అన్ని ప్రాబ్లమ్స్కి కారణం. ఏంటి అని అంటే సైలెంట్గా స్టిల్గా ఉండడం. ఒక్కసారి మీరు ఫోన్స్ పక్కన పెట్టేసి, టీవీ పక్కన పెట్టేసి, అన్నీ అన్నీ పక్కన పెట్టేసి, గ్యాడ్జెట్స్ ఇవన్నీ ఊరికే కూర్చొని ఉండండి. ఊరికే కూర్చొని ఉంటే థాట్స్ వస్తాయి, ఆలోచనలు ఇంకా ఏం చేయాలని చెప్పేసి యాంగ్షియస్ అవుతారు పీపుల్. ఎందుకు అని అంటే ఆ స్టిల్నెస్లో ఏం చేయాలి అని అర్థం కాక లైక్ ఆ ప్రజెంట్ మూమెంట్ని ఎంజాయ్ చేయడం తెలియకపోవడం అనమాట. ఓకే, సో అందుకనే ఇప్పుడు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి చాలా స్ట్రాంగ్ మెసేజ్ అంటే పేషెంట్గా, పేషెన్స్ is the key. అందుకనే యూనివర్స్ ఎప్పుడైనా సరే నువ్వు అడుగుతూ ఉన్నావు నాకు ఇప్పుడే అర్జెంట్ కావాలి, డివైన్ టైమింగ్ అందుకే చాలా ఇంపార్టెంట్. ఓకే, నాకు ఇప్పుడే కావాలి అని అన్నంత వరకు యూనివర్స్ కూడా వచ్చేసి లేదు నేను ఇప్పుడు ఇవ్వను, నేనైతే ఇప్పుడు ఇవ్వను, నువ్వు పేషెన్స్ నేర్చుకోవట్లేదు, నువ్వు పేషెన్స్ నేర్చుకున్న తర్వాత నేను ఇస్తాను అని చెప్పేసి. సో ఎప్పుడు అర్థమవుతుంది మనం పేషెంట్గా ఉన్నామని చెప్పేసి, సరే ఇప్పుడు నేను ఇది ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, నా విషయం అనేది పూర్తి కావాలి, I understand ప్రస్తుతానికి ఇది జరగట్లేదు, కొంచెం పేషెంట్గా ఉండి తర్వాత జరుగుతుందిలే అని చెప్పి సరెండర్ అయిపోవడము. మళ్ళీ కొంతమంది ఏంటి అని అంటే పేషెంట్గా ఉండడం అని అంటే నేను అది చేస్తున్నాను ఇది చేస్తున్నాను సరే ఉంటాను అని చెప్పేసి ఎనర్జెటికలీ కోపంగా ఉండడం అనమాట. అది కూడా పేషెన్స్ కాదు, అది ఆరోగెన్స్ నుంచి వస్తుంది. సో అది కూడా కరెక్ట్ ఎనర్జీ కాదనమాట. హంబుల్గా ఉండడమే ఏదైనా సరే హ్యూమిలిటీ నుంచి వచ్చింది అని అంటే అది కరెక్ట్ ఎనర్జీ, ఈగో నుంచి వచ్చింది అంటే అది రాంగ్ ఎనర్జీ అంతే. ఓకే, సో అందుకనే learn to get comfortable with sitting still whenever it is possible. సైలెంట్గా కూర్చోవడం ప్రాక్టీస్ చేయండి. ఎప్పుడైతే వీలవుతుందో అంత సైల ఆ టైం అంతా సైలెంట్గా కూర్చోడానికి ప్రాక్టీస్ చేయండి అన్నట్లు యూనివర్స్ నుంచి మీకు ఇది చాలా స్ట్రాంగ్ మెసేజ్. ఎప్పుడైతే ఒక పర్సన్ ఎవ్వరూ లేకున్నా, ఎలాంటి సోర్స్ ఫోన్స్ ఇలాంటిది ఏవి సోర్స్ లేకపోయినా ప్రశాంతంగా తన ఓన్గా తను కూర్చొని ఆ టైంని మొత్తం అంతా చుట్టూ ఉన్న టైంని ఇంకా నేచర్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు అని అంటే ఆ పర్సన్కి మించిన హ్యాపీ పర్సన్ ఇంకెవ్వరు ఉండరు వరల్డ్లో. ఎందుకనంటే ఆ పర్సన్కి తనతో తన టైం స్పెండ్ చేయడం తెలుసు, నేచర్ని ఎంజాయ్ చేయడం తెలుసు, ఎలాంటి సోర్స్ మీద డిపెండెన్సీ లేకుండా ఉండడం తెలుసు. సో అలాంటి పర్సన్ ఎక్కడైనా ఎవ్వరు లేని చోట కూర్చున్నా సరే, ఒక కొండల్లో ఎక్కడైనా ఉన్నా సరే హ్యాపీగా ఉంటారు. ఎందుకనంటే డిపెండెన్సీ లేదు కాబట్టి. అందుకనే ఇక్కడ learn to get comfortable to sit in a stillness. సైలెంట్గా ఉండి కూర్చునే, లైక్ సైలెంట్గా ఉండడము, అలోన్గా ఉండడము, మీతో మీరు ఉండడము, ఎలాంటి సోర్స్ లేకుండా ప్రాక్టీస్ చేయడం మీకు చాలా ఇంపార్టెంట్ అన్నట్లు యూనివర్స్ చూపిస్తుంది. ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే ఎప్పుడైనా ఎప్పుడైనా చేసినప్పుడు నాకు కమెంట్లు చెప్పండి ఎవరైనా ట్రై చేసింటేను. ఈ సోర్సెస్ అన్నీ పక్కన పెట్టి ఖాళీగా కూర్చుంటారు కదా, ఎంతో టైం గడిచిపోయినట్లు అనిపిస్తుంది. కూర్చొని చెట్లను చూస్తారు, పుట్టలను చూస్తారు, మనుషులు వచ్చేది అది ఇది అన్నీ చూసేశారు. ఓకే, ఎంతో టైం గడిచిపోయింది అని చెప్పేసి ఫోన్ తీసుకొని ఓపెన్ చేసి చూస్తే ఫైవ్ మినిట్స్ అయి ఉంటుంది. ఎందుకంటే టైం అంత లాంగ్ ఉన్న ఫీలింగ్ అనిపిస్తుంది అనమాట, సోర్సెస్ డిపెండెన్సీ ఏది లేకపోయేసరికి. అందుకనే చాలామందికి ఇబ్బంది అనిపిస్తుంది, స్టిల్ స్టిల్నెస్లో ఉండాలి అని అంటే టైం పోదు అంటూ ఉంటారు. అసలు మన నేచరే అది, స్టిల్నెస్. మన లివింగ్ బీయింగ్ నేచర్ వచ్చేసి స్టిల్నెస్, సైలెంట్గా ఉండడము. మనం ఏదో పని చేసుకుంటూ ఉండడానికి రాలేదు ఇక్కడ. యాక్చువల్లీ డూయింగ్ is just అది మనం ఎప్పుడైతే స్టిల్నెస్లో ఉంటామో డూయింగ్ అంటే చేయడం అనేది ఆటోమేటిక్గా జరుగుతుంది, అది మనం చేయాల్సిన అవసరం లేదు, అది యూనివర్స్ మన ద్వారా చేసుకుంటూ వెళ్ళిపోతుంది అనమాట. ఓకే, సో అది సో కాబట్టి మీరు ఈ ప్లేస్లోకి రావాలి, కంఫర్టబుల్గా సైలెంట్గా కూర్చునే ప్లేస్కి రావాలి అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. సో ఇది ఎలా చేస్తారు? ప్రశాంతంగా ఎవ్రీడే మార్నింగ్ లేచిన వెంటనే బయటికి వెళ్ళి ఎక్కడైనా సన్ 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 కింద కూర్చుంటే ఇంకా మంచిది, రైట్? మీకు విటమిన్ డి కూడా అందుతుంది. సో బయట వెళ్ళి ఊరికెలా కూర్చో కూర్చోండి, ఫైవ్ మినిట్స్ అలా కూర్చొని ఇంట్లో ఇంట్లోకి వచ్చేసేయండి, అంతే, ఇంకేం అవసరం లేదు. అప్పట్లో పాతకాలంలో మన గ్రాండ్ పేరెంట్స్, మన యాన్సిస్టర్స్ వీళ్ళందరూ చూస్తే వాళ్ళు బయట ఆరు బయట అరుగు ఉంటుంది, రైట్? వాళ్ళు చూడండి ఏం పని ఉండదు, ప్రశాంతంగా వెళ్తారు, అక్కడ కూర్చొని ఉంటారు అంతే. ఈవెన్ వాళ్ళ ఫ్రెండ్స్ లేకపోయినా సరే, నాకు మా తాతయ్యది గుర్తుకుంది, వాళ్ళు ఎవరు లేకపోయినా ఆయన బస్ అసలు ఫోన్స్ లేవు ఏం లేవు, రైట్? అఫ్ కోర్స్ బయట కూర్చొని ఆ బర్డ్స్ని చూడడము, నేచర్ని చూడడము అదే ఉంటుందన్నమాట. అసలు చూస్తే మనం ఇప్పుడు అది ఊహించుకుంటే అబ్బా ఎంత బోరింగ్ అనిపిస్తుంది, కానీ అంత బ్యూటిఫుల్ థింగ్ అది ఇంకా ఏది ఉండదు. సో కాబట్టి ఇది ఖచ్చితంగా చెయ్యాలి. ఇది ఎప్పుడైతే మీరు చేస్తారో మీరు చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ ఆ హ్యా హ్యాపీనెస్ని ఎవరు తీసుకొని పోలేరు, ఎందుకంటే అది మీ ఓన్గా ఉంది కాబట్టి. సో అందుకని స్టిల్నెస్లో ఉండండి అన్నట్లు కూడా మీకు ఇప్పుడు ఈ రీడింగ్ నుంచి యూనివర్స్ నుంచి మెసేజ్. ఓకే, అండ్ ఈ మూమెంట్లో ఎప్పుడైతే ఉంటారో ఎక్కడ లేని ఆన్సర్స్ అన్నీ, ఎందుకంటే కాన్షియస్నెస్ ఫుల్ ఓపెన్ అయిపోయి మీ క్వశ్చన్స్కి మీ ఆపర్చునిటీస్ ఏ కావాలనుకుంటున్నారో అన్నిటికీ ఆన్సర్స్ వస్తుందన్నమాట. ఓకే, సో ఎస్, ఇది చేసిన తర్వాత ఖచ్చితంగా నాకు కమెంట్స్లో తెలియజేయండి, నాకు నేను ఖచ్చితంగా చదువుతాను. చూద్దాం మరి ఎవరు ఎలా ఫీల్ అవుతున్నారు. ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ లాగే అనిపించిందా లేకపోతే ఏదో లాంగ్ అవర్ లాగా అనిపించిందా ఏంటో అది నాకు తెలియజేయండి. ఓకే, అండ్ లాస్ట్ మెసేజ్ వచ్చేసి the star, have faith that healing is in the forecast. అంటే ఇంకా నమ్మకం ఉంచండి, అంతా నడుస్తుంది, పేషెంట్గా ఉంటే సరిపోతుంది. ఏదైతే కోరుకుంటున్నారో అది మీ ముందుకు రాబోతుంది, ఆ విష్ ఫుల్ఫిల్ అవ్వబోతుంది అన్నట్లు చూపిస్తుంది అనమాట యూనివర్స్. ఓకే, చాలా స్ట్రాంగ్గా ఈ రీడింగ్లో ఈ మెసేజ్ వచ్చేసి ఈ మెసేజ్తో చాలా లింక్ అయ్యి ఉంది. మీరు ఇప్పుడు మీకు అందుకని ఇండికేషన్ అదే, మీరు ఎమోషనల్లీ మెచ్యూర్ అయ్యారా, కరెక్ట్ ఎనర్జీలో ఉన్నారా లేదా అని ఇది ప్రతి ఒక్కరికి నాకు ఎనర్జెటికల్లీ తెలుస్తుంది. చాలా స్ట్రాంగ్గా జరిగే సిచ్యువేషన్ ఇది, ఏదో విధంగా జరుగుతుంది. Next within king of cups కాబట్టి నెక్స్ట్ విత్ ఇన్ ఒక ఫోర్ టు ఫైవ్ డేస్లో ఇది జరుగుతుంది. నాకు దీని గురించి కూడా కమెంట్లో తెలియచేయండి, ఎలాంటి సిచ్యువేషన్ వచ్చింది, అది బయట జరిగిందా, ఫ్యామిలీతో వచ్చిందా, ఫ్రెండ్స్తో వచ్చిందా, ఏంటి ఆ సిచ్యువేషన్ అన్నది ఖచ్చితంగా తెలియజేయండి. ఓకే, సో ఎనీవే ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఇది నచ్చింది, హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. చూద్దాము నెక్స్ట్ మంత్ నాకు కనుక కొంచెము హాలిడేస్ ఉంటేను నేను ఏమనుకుంటున్నానంటే తెలుగు ఛానల్లో ఒక రోజు ఒక టూ డేస్ అలా సైన్స్కి సంబంధించి మంత్లీ జోడియాక్ సైన్స్ రాసులకు సంబంధించి టూ డేస్ మొత్తం అంతా ట్వెల్వ్ జోడియాక్కి చేసేస్తాను. సో మంత్కి మొత్తము ఏముంటుంది, ఏంటి, ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనేది చే చేయడానికి ట్రై చేస్తాను. Okay, so anyway I hope మీకు ఇది నచ్చింది, ఈ రీడింగ్ హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. ఒకవేళ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now, take care.